హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఉన్నటువంటి వారికి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. ఇక నుండి వీటికి ఆధార్ కార్డులు తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ముఖ్యమైన అప్డేట్ విడుదలైంది. ఆ అప్డేట్ ఏంటంటే, ఇకపై హోటళ్లలో స్టే చేయాలంటే ఆధార్ కార్డు కాపీ ఇవ్వాల్సిన అవసరం ఉండదని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనికి సంబంధించి అధికారిక నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఒకసారి చూసుకుంటే ఇప్పటి వరకు హోటళ్లలో రూమ్ బుక్ చేసుకునే సమయంలో వెరిఫికేషన్ పేరుతో కస్టమర్ల ఆధార్ కార్డు కాపీలను తీసుకుంటున్నారు. కానీ ఈ విధానం వల్ల ఆధార్ డేటా దుర్వినియోగం జరుగుతుందని UIDAI గుర్తించింది. అందుకే యూజర్ల ప్రైవసీ, వ్యక్తిగత డేటా భద్రతను కాపాడే ఉద్దేశంతో కొత్త నిబంధనలు తీసుకురాబోతుంది. ఇకపై ఆధార్ కాపీ తీసుకునే బదులు QR code scanning లేదా అధికారిక ఆధార్ యాప్ ద్వారా మాత్రమే వెరిఫికేషన్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అంటే మనం హోటళ్లలో స్టే చెయ్యాలంటే ఆధార్ కాపీ ఇచ్చే అవసరం లేకుండా కేవలం QR code scan చేసి వెరిఫై చేస్తే సరిపోతుంది. దీనివల్ల జియో ఇతర హోటళ్లలో గదులు బుక్ చేసుకునే వారికి పెద్ద ఉపశమనం కలగనుంది. ఇప్పటి వరకు మనం వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఆధార్ కాపీ ఇవ్వాల్సి వచ్చేది. ఆ కాపీలు ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరు వాడుతున్నారు అనే భయం కూడా ఉండేది. కానీ ఇప్పుడు ఈ కొత్త రూల్ వల్ల మన వ్యక్తిగత సమాచారం ఇతరులకు వెళ్లకుండా పూర్తిగా ప్రైవసీకి రక్షణ కలగనుంది. ఆధార్ స్కామ్లు, డేటా మిస్యూజు వంటి సమస్యలను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాబోయే రోజుల్లో హోటళ్లలో ఆధార్ కాపీ ఇవ్వాల్సిన అవసరం లేకుండా డిజిటల్ వెరిఫికేషన్ విధానం అమల్లోకి రానుంది. ఫ్రెండ్స్, ఇలాంటి తాజా ప్రభుత్వ అప్డేట్స్ మీకు రోజు కావాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.